ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ ఈరోజు 5000 మంది సబ్స్క్రైబర్స్ టార్గెట్ను రీచ్ అయిందండి. ఛానల్ పెట్టిన 3 నెలల్లోనే మాకు ఈ అరుదైన గౌరవం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇకపోతే ఈరోజు మనం E12 N9 రోడ్లలో జరుగుతున్న పనులను గురించి తెలుసుకుందాం. ఈ రెండు రోడ్లకు సంబంధించిన పనులను BSR infra సంస్థ చేస్తోంది. మిగిలిన సంస్థలతో పోలిస్తే ఈ సంస్థ పనులు మాత్రం చాలా వేగంగా జరుగుతున్నట్లుగా కనిపిస్తోంది. భారీ జేసీబీలు, క్రెయిన్లతో ఈ సంస్థ పనులను పరుగులు పెట్టిస్తోంది. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు ఒక లైక్ ఇవ్వండి. మన పిల్లలేగా అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం అమృత యూనివర్సిటీ దగ్గర E12 road నుంచి మన జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోడ్డు పొడవునా పనులు జరుగుతున్నాయి. మధ్యలో సిమెంట్ దిమ్మలా ఉందే, అది గతంలో వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఆ పక్కనే కార్మికులు పూడిక తీస్తున్నారు. అప్పట్లో ఇలా వీడియోల్లో ఎవరూ చూపించలేదు కాబట్టి ఇక్కడ E12 రోడ్లో పనులు జరిగినట్లే మనకు తెలియదు. అందుకే 2019లో మోసపోయి దెబ్బతిన్నాం. అందుకని ఒకసారి మీకు చూపిద్దామనుకున్నాం. ఇక్కడ జేసీబీతో గుంతలు తీస్తున్నారు. పక్కన సిమెంటుతో రోడ్డులాగా కనిపిస్తోంది చూడండి, అది అండర్ డ్రైనేజీనే. అది 6 ఏళ్ల క్రితం వేసిందే. ఇది E12 రోడ్డుకు ఇంకోవైపు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం గుంతలు తీశారు. డ్రైనేజీ అయితే వేయలేదు, వానలకు గుంతల్లో ఇలా నీళ్లు వచ్చాయి.
ఇక్కడ ఆల్రెడీ పూడిక తీసేశారు. ఇలా ముందుకు వెళితే E12 N8 road junction వస్తుంది. ఇదే ఆ జంక్షన్. ఎన్సిసి వాళ్ళ బోర్డు చూడండి. అదేంటి BSR వాళ్ళు అన్నారుగా అని గాబరా పడిపోకండి. N8 road పనులు ఎన్సిసి వాళ్ళు చేస్తున్నారు, అందుకని వాళ్ళు ఈ బోర్డు పెట్టుకున్నారు. ఇప్పుడు మనం N9 road వద్దకు వచ్చాం. దూరంగా కనిపించేది SRM university. ఇది N9 E11 road junction. ఇక్కడ కొండవీటి వాగు మీద పెద్ద వంతెన కడుతున్నారు. దానికి సంబంధించిన పనులే ఇవి. రెండు భారీ జేసీబీలు అండర్ డ్రైనేజీ కోసం గుంత తీస్తున్నాయి. ఆ దూరంగా ఒక పెద్ద క్రేన్తో పనులు చేస్తున్నారు. ఈ ఇంజనీర్ గుంతలోతును మెజర్ చేస్తున్నారనుకుంటా. ఇప్పుడు మనం ఆ భారీ క్రేన్ దగ్గర జరిగే పనేంటో చూద్దాం. క్రేన్కు సంబంధించిన వెయిట్స్ అన్లోడ్ చేసుకుంటున్నారు చూడండి. ఇక ఇక్కడ మాటలెందుకు, విజువల్స్ ఉండగా.
పక్కన సిమెంట్ బ్లాక్స్ ఉన్నాయి చూడండి, వాటిని ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో వినియోగిస్తున్నారు. వాటిని హ్యాండిల్ చేయడానికే ఈ క్రేన్ని ఇక్కడకు తెచ్చారంట. చూడండి ఎంత పెద్దదో.
ఇంజనీర్స్ గుంతలోతును ఫైనల్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది 6 ఏళ్ల క్రితం కొండవీటి వాగు మీద నిర్మించిన వంతెనే. ఈ వంతెనలో చాలా భాగం అప్పుడే పూర్తయింది. మిగిలిన భాగాన్ని ఇప్పుడు నిర్మిస్తున్నారు. ఈ రోడ్డులో మల్కాపురం జంక్షన్ దగ్గర పాలవాగు మీద కట్టిన బ్రిడ్జిని మొన్నటి వీడియోలో చూసాం కదా. ఇప్పుడు చూసేదేమో కొండవీటి వాగు మీద కడుతున్న N9 road రెండో వంతెన. ఇలా రోడ్డు పొడవునా చాలా చోట్ల పనులు జరుగుతున్నాయి. అన్నీ ఒకేసారి కవర్ చేయడం వీలు కావడం లేదు. సాధ్యమైన మేరకు వాటిని కవర్ చేస్తున్నాం. మిత్రులు అర్థం చేసుకోగలరు. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. మీ Amaravati Prasthanam team.